ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. తరతరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం. తరతరాలు మన స్థితులు మారక తల్లడిల్లు కథ సకల జనం. బ్రతుకు విషకౌగిటపడి నలిగిపోవు కథ నేటి దినం. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి భావితరాల భవిష్యత్తు అంతా ముందుగా తెలిసి, అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి భావితరాల భవిష్యత్తు అంతా ముందుగా తెలిసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జననుదిటి రాతను, భారత జననుదిటి రాతను అంబేద్కర్ మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ఆ రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిదీ పొందుపరిచాడు. ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిదీ పొందుపరిచాడు. భారత జన నుదిటి రాతను, భారత జన నుదిటి రాతను అంబేద్కర్ మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. సకల జనులు నిత్యం కొలిచే రూపం తనది, సుఖశాంతులు పంచ కదిలిన అడుగులు తనవి. సకల జనులు నిత్యం కొలిచే రూపం తనది, సుఖశాంతులు పంచ కదిలిన అడుగులు తనవి. బ్రతుకంతా ప్రజాసేవకై పరితపించి నిలిచాడు. బ్రతుకంతా ప్రజాసేవకై పరితపించి వెలిగాడు. మనువాదుల కుట్రలు గూల్చి, మనువాదుల కోటలు గూర్చి అంతిమ శ్వాస వదిలాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే, అంబేద్కరు రాకుంటే. స్త్రీకి అక్షర జ్ఞానం లేదు, సకల హక్కులు లేవు. భారతులో ప్రతి మనిషి స్వేచ్ఛగా బ్రతకకుండేనో.